బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, హింసకు వ్యతిరేకంగా ఏయూ ఇంటర్నేషనల్ హాస్టల్ దగ్గర జన జాగరణ సమితి మరియు హిందూ ధార్మిక సంస్థలు ధర్నా నిర్వహించారు. ఏయూ ఇంటర్నేషనల్ హాస్టల్లో ఉన్న బంగ్లాదేశ్ విద్యార్థులు వెంటనే తమ దేశానికి వెళ్లిపోవాలని హెచ్చరించారు. లేని పక్షంలో మేమే స్వయంగా బంగ్లాదేశ్ విద్యార్థులను తరిమేస్తామని పేర్కొన్నారు.
చిన్మయ కృష్ణదాసుని వెంటనే, చిన్మయ కృష్ణదాసుని వెంటనే.
ఈ రోజున ఎంత శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం వినండి సార్, ఒక్క నిమిషం వినండి సార్. మా బాధ ఎలా ఉంది సార్? ఒక్క నిమిషం వినండి. మేము ఒక్క సార్, ఒక్క నిమిషం వినండి సార్.
మేము మేము నేను కాదా?
మీరు కాదని కాదు సార్, మేము అంటుంది మేము అంటుంది అక్కడ నిరసన సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారి నిరసన సార్.
ఇక్కడ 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 ఇది యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉన్న దగ్గర మీరు ఎలాంటి ఇలాంటి ప్రొసీజర్
సార్, యూనివర్సిటీ సార్, మేము యూనివర్సిటీ పంపించమంటున్నాం సార్, మేమేమీ చేయలేదు కదా.
ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇది మమ్మల్ని అరెస్ట్ చేస్తే మీకే చెడ్డ పేరు వస్తుంది.
ఒక్క నిమిషం వినండి.
ఇక్కడే ఉన్నాం సార్, ఇక్కడే ఉన్నాం సార్.
ఇప్పుడు ఒక్క నిమిషం నేను
అరెస్ట్ చేస్తే మీ ప్రభుత్వానికి చెడ్డ సార్.
మేము ఎక్కడ పారిపోతాం?
ముఖ్యమంత్రి గారు వద్దన్నారు సార్.
ఎవరు?
ముఖ్యమంత్రి. Get out, Bangladeshi students! Get out, get out! Bangladeshi students! Get out, get out! Get out, Bangladeshi students! Get out, get out! Get out, Bangladeshi students! Get out, get out! Get out, Bangladeshi students! Get out, get out! Save Bangladeshi Hindus! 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 Hare Rama! Hare Rama! Hare Rama! Hare Rama! Get out, Bangladeshi students! Get out, get out! Get out, Bangladeshi students! భయ్యా, ఇంకా దగ్గరకు వచ్చి తీయాలి ఇలాగా.
మీరు గాంధీ స్టాచ్యూ దగ్గర చేసుకోవాలి.
మేము అలా కాదు, అలా కాదు, అలా కాదు అన్న, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఎక్కుతాను అన్న, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అన్న, మేము ఎక్కుతాను.
బండి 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 ఎక్కండి, బండి ఎక్కండి, బండి ఎక్కండి, బండి ఎక్కండి. ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, బండి ఎక్కండి, ఇక్కడ వద్దు, బండి ఎక్కండి, ఇక్కడ వద్దు, బండి ఎక్కండి.
శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం ఆగండి.
పదండి, బండి బండి ఎక్కండి.